అందరికీ నమస్కారం అండి. ఏపీలో పెన్షన్ పంపిణీపై అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ప్రభుత్వం దగ్గర నుంచి నిధులను అయితే విడుదల చేశారు. అయితే ఈసారి అందరికీ వస్తుందా రాదా, ఎవరెవరికి వస్తుంది, ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. అంతకంటే ముందు కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి మరిన్ని వీడియోలు చేయడానికి. ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా ఏంటంటే ప్రభుత్వం దగ్గర నుంచి పెన్షన్ నిధులు అయితే విడుదల చేశారు. ఆగస్టు ఒకటిన నాలుగు వేల రూపాయలు అయితే అందజేయనున్నారనమాట. ఇది ఏంటంటే ఆగస్టు నెల ntr Bharosa pension కోసం ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మంది ఆగస్టు ఒకటిన ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రారంభించనున్నారు. అయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఒకటో తేదీన తొంభై ఆరు శాతం, రెండవ తేదీన వంద శాతం పూర్తి చేయాలని స్పష్టం చేశారు. అయితే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల రూపాయలు, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అందనున్నాయి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ అయితే చేయనున్నారు. ఒకవేళ కనుక ఆ రోజు కనుక తీసుకోకపోతే తర్వాత రోజు మాత్రం ఆ డబ్బులు అయితే ఇవ్వనున్నారని చెప్పడం అయితే జరిగింది. అలాగే వృద్ధులు చూసుకుంటే నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులు చూసుకుంటే ఆరు వేల రూపాయలు అందజేయనున్నారు. ఈ విధంగా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఎవరెవరు పెన్షన్ ఇంకా రాలేదని చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఇస్తారు. సో ఎవరు కూడా కంగారు పడకండి, ఎవరైతే అర్హులు కాదో వాళ్ళని మాత్రమే తీసేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ మీకు ఏమన్నా ఇంకే డౌట్ ఉంటే మాత్రం మీ దగ్గర ఉన్న సిబ్బంది కనుక్కో కనుక్కుంటే వాళ్ళు మీకు చెప్తారండి మొత్తం అంతా కూడా. అండ్ మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలండి.